మున్సిపల్ పరిధిలో ముఖ్యంగా ఈ ఫ్లైఓవర్ కింద చాలామంది, అంటే కొందరు వారి ఉపాధి కొరకు షాప్ పెట్టుకుని నడుపుతున్నారు. అయితే కొంతమంది అక్కడ షాప్ పెట్టి కిరాయికి కిరాయికి ఇచ్చి కిరాయి వసూలిస్తున్నారు. మరి కొంతమంది అక్కడ జాగాను ఆపుకోవడానికి కొన్ని టేలాలు వేసి సంవత్సరాల తరబడి అట్టను పెట్టేసి, సో ఇదంతా మొత్తం మనం ఒక టూ త్రీ మంత్స్ నుండి మా యొక్క టౌన్ ప్లానింగ్ సిబ్బంది ద్వారా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి, ఎవరైతే నిజంగా దానిపైనే వాళ్ళ కుటుంబాన్ని ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళ యొక్క ఫోటో తీసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క షాప్స్ యొక్క ఫోటో తీసుకో తీసుకోవడం జరిగింది. ఎవరైతే నిజంగా ఉపాధి కొరకు, వాళ్ళ కుటుంబ పోషణ కొరకు ఆ ఫ్లైఓవర్ కింద వాళ్ళ యొక్క జీవనాన్ని కొనగ కొనసాగిస్తున్నారో వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్ కూడా చేయం. తప్పకుండా వాళ్ళకి ఆల్టర్నేట్ అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాం. కానీ ఎవరైతే ఆక్రమించి కిరాయికి ఇస్తున్నారో, అక్కడ డబ్బాలేసి జాగను ఆక్రమిస్తున్నారో, మరి కొంతమంది వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు వారి యొక్క షాప్కు సంబంధించిన మొత్తం పైప్స్ కానీ ఇతర మెటీరియల్ కానీ ఈ ఫ్లైఓవర్ కింద వేసి పబ్లిక్ యొక్క రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. అది ముఖ్యంగా ఫ్లైఓవర్ అటు ఇటు పక్కన మొత్తం వాణిజ్య ప్రాంతం, బిజినెస్ సెంటర్. అక్కడ కనీసం టూ వీలర్ కూడా మనకు ఉంచుకోవడానికి స్థలం లేదు. కాబట్టి చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ప్రజలు మరియు ముఖ్యంగా ఇక్కడ సామాన్ కానీ ఇతర వస్తువులు కొనడానికి వచ్చే వ్యాపారస్తులు కానీ ప్రజలకు కానీ చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. పలుమార్లు దీనిపై ఫిర్యాదులు కూడా వచ్చినాయి. సో మొత్తం స్పెషల్గా దీనిపై మనం సర్వే చేయించి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఎవరైతే నిజంగా వారి యొక్క జీవనోపాధి కొరకు అక్కడ టేలాలు కానీ చిన్న చిన్న వ్యాపారాలు కొనసాగిస్తున్నారో వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్ చేయం. ఎవరైతే కిరాయికి ఇస్తున్నారో వాళ్ళ యొక్క సామాన్ అక్కడ పెట్టుకుని జాగాను ఆక్రమిస్తున్నారు. కొందరు ఖాళీ డాబ్ డబ్ ఖాళీ డబ్బాలు వేసి కూడా జాగాను ఆక్రమిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా తప్పకుండా తొలగిస్తాం. కొంతమంది వారి యొక్క షాప్ యొక్క ముందు జాగాని, అంటే రోడ్డుని కిరాయి కిరాయికి ఇస్తున్నారు. నెలకు మూడు నుండి నాలుగు వేలు కిరాయిలు కూడా వసూలు చేస్తున్నారు. అది ఎంత అంటే కొందరు బతకడానికి చేస్తే, కొందరు ఆ యొక్క రోడ్నే వా- రోడ్డుపై జీవించే వాళ్ళ నుండి కిరాయి మంత్లీ వసూలు చేస్తున్నారు. ఒక్కరు సంవత్సరానికి ముప్పై నుండి నలభై వేలు కిరాయి వసూలు చేస్తున్నారు. అది చాలా తప్పు, చాలా నేరం కూడా. సో ఎవరైతే నిజంగా వాళ్ళు బతుకుతున్న వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా, ఎవరైతే పెద్ద పెద్ద వ్యాపారస్తులు వాళ్ళ కరెంట్ ఇస్తున్నారు, కరెంటు నెలకు రెండు వేలు మూడు వేలు మొత్తం వాళ్ళతో పేమెంట్ చేసుకుంటున్నారు. కొందరు వాళ్ళ షాప్లో ముందర పెట్టించుకున్న తర్వాత వాళ్ళకి కిరాయి వస్తుంది. ఇవన్నీ ఎట్టి పట్లు ఉపేక్షించాం. ఈరోజు ఫస్ట్ ఫస్ట్ డే మాత్రమే డ్రైవ్ చేసాం. రేపు మొత్తం కూడా డ్రైవ్ చేసి నిజంగా ఎవరైతే బతుకుతున్నారో వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్ చేయం. ఎవరైతే కావాలని ఎంకరేజ్ చేసి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారో వాళ్ళు ఎటువంటి పరి- ఎట్టి పరిస్థితులు ఉపేక్షించాం. తప్పకుండా ప్రజల యొక్క సౌకర్యం కల్పించడం మున్సిపల్ యొక్క బాధ్యత. అల్టిమేట్ అల్టిమేట్గా మున్సిపల్ యొక్క ఉద్దేశం ప్రజలకు ఈ వచ్చే ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ ఫ్రీ ఫ్లో ఉండే విధంగా, మరి ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండే విధంగా మున్సిపల్ పక్షాన చర్యలు తీసుకోవడం తెలుస్తుంది. Thank you.